గ్రంథములో నుండి ఈ రాత్రి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం రండి. అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో ఇలాగు వ్రాయబడి ఉంది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. చదవబడినటువంటి లేఖన భాగాన్ని కృప కలిగిన దేవుడు మన కొరకు దీవించునుగాక. చాలు. దేవుని యొక్క గ్రంథములో నుండి మనం ఒక లేఖనాన్ని ధ్యానం చేస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఒక్కొక్క సంవత్సరాన్ని ఒక్కొక్క కిరీటముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. సంవత్సరాల తరబడి సంవత్సరాలు, నేటికి ప్రియులారా 10 సంవత్సరాలు చూసిన వారున్నారు, 50 సంవత్సరాలు చూసిన వారున్నారు, 80 సంవత్సరాలు చూసిన వారున్నారు, 100 సంవత్సరాలు కూడా చూసిన వారు ఉన్నారు. ఇలాగూ సంవత్సరం వెంబడి సంవత్సరాలు కృప కలిగిన దేవుడు దయచేస్తూ ఉన్నాడు. చాలా సంతోషం. అయితే అపోస్తులుడైనటువంటి పౌలు అంటాడు, ఇప్పుడు 2024వ సంవత్సరములో మీరున్నారు, 2024వ సంవత్సరానికి ముగింపు ఇవ్వబోతూ ఉన్నారు. ఆమేన్. 2024వ సంవత్సరానికి ముగింపు ఇవ్వబోతూ ఉన్నారు. మరొక సంవత్సరానికి ఆహ్వానాన్ని తెలియచేయబోతూ ఉన్నారు. ఒక సంవత్సరానికి ముగింపు ఇవ్వబోతూ ఉన్నారు, మరొక సంవత్సరానికి ఆహ్వానము ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి పౌలు భక్తుడు ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఒక వ్యక్తి ఏమి చేయబడాలి అని అంటే అంటాడు, నూతన పరచబడాలి అని అంటాడు. ప్రియులారా, సంవత్సరంలో క్యాలెండర్లో డేట్ మారుతూ ఉంది కాబట్టి ఇది నూతన సంవత్సరము అని మనం జ్ఞాపకం చేస్తున్నాం. మరి మనం ఎలా నూతన పరచబడతాము? బైకు సర్వీసింగ్ చేసినట్లుగా మనల్ని కూడా వాటర్ సర్వీసింగ్ లేకపోతే మరో సర్వీసింగ్ చేస్తే ప్రియులారా మనం నూతన పరచబడతామా అని గనక ఆలోచన చేస్తే కాదు కాదు. దైవ గ్రంథమైనటువంటి బైబిల్లో అపోస్తులుడైనటువంటి పౌలు ఏం తెలియచేయాలనుకుంటూ ఉన్నాడు సంఘానికి? ఒక సంవత్సరాన్ని విడిచిపెట్టి మరొక సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నటువంటి సంఘానికి ఏం తెలియజేయాలనుకుంటూ ఉన్నాడు అని గనక ఆలోచన చేస్తే ఇలాగంటా ఉన్నాడు, సంఘము నూతన సృష్టిగా ఆవిర్భవించాలి. ఎలాగమ్మా? నూతన సృష్టి అంటే నూతన సృష్టి ఎలా జరుగుతూ ఉంది అండి? నూతన సృష్టి అంటే ఏంటి అని గనక ఆలోచన చేస్తే యోహాను సువార్తలో 3వ అధ్యాయములో 3వ వచనములో నికోదేముతో యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు. నికోదేముతో యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? ఆధ్యాత్మికమైనటువంటి జన్మ నూతన జన్మ అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనాన్ని చదివితే నూతన జన్మ ఎలాగుంటుంది అని గనక ఆలోచన చేస్తే 1వ అధ్యాయము 12వ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ప్రియులారా, ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారు ప్రియులారా నూతన సృష్టి అనే ఉద్దేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే నూతన సంవత్సరములోనికి, అంటే ఒక సంవత్సరానికి వీడ్కోలు పలికి మరొక సంవత్సరములోనికి అడుగు పెడుతూ ఉన్నాం. అడుగు పెడుతూ ఉన్నటువంటి శుభ సందర్భంలో మనం ఎలాగుండాలి అని గనక ఆలోచన చేసినట్లయితే పౌలు భక్తుడు అంటాడు, మీరు ఇలాగుండాలి అంటాడు. ఎలాగుండాలి? వెనక ఉన్నటువంటివి మర్చిపోవాలి, పాతవి మర్చిపోవాలి, పాతవి గతించిపోయినాయి, ఇక దానిని మీరు జ్ఞాపకం చేసుకోకండి. మునుపటి కంటే అత్యధికమైనటువంటి మేలు మీ కొరకు నేను సిద్ధపరుస్తూ ఉన్నాను, కాబట్టి మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోకండి అంటాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేయబడాలి? నూతనపరచబడాలి. మన తలంపులు నూతనపరచబడాలి, మన ఉద్దేశాలు నూతనపరచబడాలి, మన ఆలోచనలు నూతనపరచబడాలి. 2024లో ప్రభు కోసం బ్రతికిన దానికంటే 2025లో ఇంకొంచెం ప్రియులారా ప్రభు కోసం బ్రతకడానికి తీర్మానం చేయబడాలి అనేది పౌలు యొక్క ఉద్దేశం. కాబట్టి 2025లోనికి ప్రవేశిస్తున్నటువంటి మనం ఎలాగుండాలి అని గనక ఆలోచన చేస్తే, రండి అందరము కలిసి ఒక లేఖనాన్ని చదువుదాం. అపోస్తులుడైనటువంటి పేతురు ద్వారా వ్రాయబడినటువంటి మొదటి పత్రిక, పేతురు ద్వారా వ్రాయబడిన మొదటి పత్రిక ప్రియులారా 4వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. వినండి వినండి ప్రియులారా, అందరూ తీసారా? చదవమ్మా. మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. వింటున్నారా? అంటే గతించిన దినాల్లో మనం ఎలాగున్నాము అని అంటే ఇలాగ ఉన్నాము. అయితే సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ కార్యాలన్నీ గతించిన దినాలలో చేశారు, ఇక చాలు, చేసినవి చాలు, తిరిగినవి చాలు, తాగింది చాలు, తిరుగుబాటు చేసింది చాలు. ప్రియులారా, ఏమంటా ఉన్నాడు అక్కడ? ఏమంటున్నాడో తెలుసా? మనము తనతో సహా కలుపుకుని మనందరము ఎలాగున్నామంటే దేవునికి ఆయాసము కలిగించామేమో. దేవుని కృప పొందుకోవడానికి యెషయా గ్రంథములో 59వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ప్రకారము ఆయనకి మనకి మధ్య మన పోకిరీ చేష్టలు అడ్డొచ్చేసినాయేమో, ఆయనకి మనకి మధ్య దురాశలు అడ్డొచ్చేసినాయేమో, ఆయనకి మనకి మధ్య మద్యపానం అడ్డొచ్చేసిందేమో, ఆయనకి మనకి మధ్య అల్లరితో కూడిన ఆటపాటలు అడ్డొచ్చేసినాయేమో. అంటే ఆయన కృప మనకి కలగాలి అని అంటే, ఆయన కనికరము మన మీదకి రావాలి అని అంటే, ప్రియులారా పౌలు భక్తుడు అంటాడు, చాలు, ఇంతవరకు చేసింది చాలు, ఇంతవరకు జరిగించింది చాలు. ఏమంటాడు అక్కడ? గతించిన కాలమే చాలును. కాబట్టి ఇప్పుడు మరి ఏం చెయ్యాలి? ఈ నూతన సంవత్సరంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ఏం చెయ్యాలి? ఎలా ఉంటే దేవుని యొక్క కనికరము మన మీద ఉంటుంది, ఎలా ఉంటే దేవుని యొక్క కృప మన మీద ఉంటుంది, ఎలా ఉంటే ఆయన వాత్సల్యత మన మీద ఉంటుంది. ఏ కుటుంబాన్ని కదిపినా ఇప్పుడు సాక్ష్యాలు చెప్పారు, ప్రతి కుటుంబంలో కన్నీరే, వేదనే, దుఃఖమే. ప్రియులారా, మరణాలు సంభవించిన కుటుంబాలు. అర్మిషా సాక్ష్యం చెప్తూ కన్నీరు పర్యంతమయ్యింది. బిడ్డలందరూ కన్నీరు పర్యంతమయ్యారు. ఏ కుటుంబాన్ని కదిపినా దుఃఖమే, వేదనే గుండెల నిండా. బేబీ గారు సాక్ష్యం చెప్పారు, ఒక్కొక్కరిది ఒక రకమైనటువంటి వేదన. అయితే ఒక ఆశతో ప్రియులారా మరొక సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాము. నేను అడుగుపెట్టే ఈ సంవత్సరంలో నాకు కష్టం ఉండకూడదు, నాకు వేదన ఉండకూడదు, నాకు దుఃఖం ఉండకూడదు అని చెప్పి మనం కోరుకుంటున్నాం. కోరుకోవడంలో తప్పులేదు, కోరుకోవాలి భవ్య, కోరుకోవాలి. అయితే కోరుకున్నది మనకు లభించాలి అని అంటే కృప కలిగిన దేవుని కరుణా హస్తం మన మీద ఉండాలి అంటే మనం ఎలా చెయ్యాలి, మనమేం చెయ్యాలి అని కనుక ఆలోచన చేస్తే ప్రియులారా, త్వర త్వరగా ప్రియులారా రెండు మాటలు నేను జ్ఞాపకం చేసి, వీలైతే ప్రియులారా నాలుగు మాటలు జ్ఞాపకం చేస్తాను, లేకపోతే ప్రియులారా ఒకటి రెండు మాటలతోనే సమయానికి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. రండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ప్రియులారా 17 నుండి మనం 24 వచనాల వరకు కూడా చదివితే చాలా శ్రేష్టమైనటువంటి విషయాలు సంఘానికి పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నేనైతే ఒక 5 విషయాలు జ్ఞాపకం చేయాలనుకుంటూ ఉన్నాను. ఈ 5 విషయాలు ఏమిటి అని అంటే మన జీవితంలో నుండి విడిచిపెట్టేయాలి. ప్రియులారా, మన జీవితం ఒక నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతూ ఉండగా మనము పెట్టే అడుగుతో పాటు వీటిని మనము కూడా తీసుకుని వెళ్ళకూడదు. వీటిని విడిచిపెట్టాలి. వేటిని విడిచిపెట్టాలి? కొన్ని విషయాలు చదువుదాం. 17వ వచనం నుండి, కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. చూడండి, పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో 2024 సంవత్సరం వరకు కూడా ఎలా నడుచుకున్నారు అని చెప్పి జ్ఞాపకం చేస్తూ, ప్రియులారా దేవునిలో నడుచుకున్నారేమో, అన్యజనుల ప్రకారం నడుచుకున్నారేమో, ఎలా నడుచుకున్నప్పటికీ ఈ సంవత్సరం మీరు ఎలాగుండాలి అని గనక ఆలోచన చేస్తే 17వ వచనంలో రెండో భాగంలో అంటాడు, మీరిక మీదట. ఆమేన్. మీరిక మీదట అంటే ముందున్నటువంటి దినాలు ఎలాగుండాలి అని గనక ఆలోచన చేస్తే, అన్యజనుల మాదిరి చొప్పున మనం నడవకూడదు. అంటే అన్యజనుల మాదిరి అంటే ఎలా ఉంటుంది అని అంటే, ప్రియులారా, సోమవారానికి లెక్క ఉంటుంది, మంగళవారానికి లెక్క ఉంటుంది, శుక్రవారానికి లెక్క ఉంటుంది, అమాసుకు లెక్క ఉంటుంది, పౌర్ణానికి లెక్క ఉంటుంది. ప్రియులారా, ఇవి ఎవరి ఆచారాలు? అన్యజనుల ఆచారాలు. అపోస్తులుడైనటువంటి పౌలు అంటాడు, ఇంతవరకు కూడా మీరు అలా నడుచుకున్నారేమో, ఇక మీదట, ఇక మీదట చదువమ్మా, ఇక మీదట అలా నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. 19వ వచనములో వారు సిగ్గులేని వారై ఉండి చాలు. 17, 18, 19 వచనాలు చదివాం. అయితే 2025వ సంవత్సరంలోనికి ప్రవేశిస్తున్నటువంటి మనము వీటిని విడిచిపెట్టి అడుగు పెట్టాలి. వేటిని విడిచిపెట్టాలి? రండి ప్రియులారా, ఇప్పుడు మనం చదివామే 17, 18 వచనాల్లో, 18వ వచనంలో మొదటి మాట అంధకారమైనటువంటి మనస్సు మనం విడిచిపెట్టాలి. దాని గురించి ప్రియులారా నేను కొంచెం వివరాలు జ్ఞాపకం చేస్తాను తర్వాత. మొదటిది ఏ మనస్సు విడిచిపెట్టాలి? అంధకారమైనటువంటి మనస్సు విడిచిపెట్టాలి. రెండోది కాఠిన్యము విడిచిపెట్టాలి, కాఠిన్యము విడిచిపెట్టాలి. మూడోది చెప్పండి, అజ్ఞానము విడిచిపెట్టాలి. ఏం విడిచిపెట్టాలి? అజ్ఞానము విడిచిపెట్టాలి. నాలుగవది వ్యర్థత విడిచిపెట్టాలి. ఐదవది ప్రియులారా, సిగ్గు కలిగిన వారిగా ఉండాలి, సిగ్గు లేని వారై ఉండకూడదు అనే మాటలు అపోస్తులుడైనటువంటి పౌలు 5 విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ 5 విషయాలు నేను ఇప్పుడు జ్ఞాపకం చేయను, కానీ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసి ప్రార్థనలోనికి తీసుకుని వెళ్తాను. ఒకే ఒక్క విషయం. మొదటి మాట ఏంటి అని అంటే అంధకారమైన మనస్సు. ఏ మనస్సు అమ్మా? అంధకారమైన మనస్సు. అంధకారమైనటువంటి మనస్సును పౌలు భక్తుడు ఏమన్నాడంటే, అంధకారమైనటువంటి మనస్సు అంటే గుడ్డితనము కలిగినటువంటి మనస్సు. గుడ్డితనం, అంధకారమైన మనస్సు అంటే గుడ్డితనము కలిగిన మనస్సు. అంటే ఈ గుడ్డితనము కలిగిన మనస్సు నిజాన్ని తెలుసుకోలేదు. ఎందుకంటే చూచే కన్నులు లేవు కాబట్టి, చూచే కన్నులు లేవు కాబట్టి ప్రియులారా నిజమేమిటో వారు తెలుసుకోలేరు. కాబట్టి కృపగలిగిన దేవుడు నీకేమని జ్ఞాపకం చేస్తున్నాడంటే అంధకారమైన మనస్సును అంటే గుడ్డితనాన్ని విడిచిపెట్టాలి.
ఏది తెలుపో ఏది నలుపో, ఏవి నీళ్ళో ఏవి పాలో, ఏవి సత్యమైనవో ఏవి మాన్యమైనవో తెలుసుకునే మనస్సు నీకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. యెషయా గ్రంథములో 59వ అధ్యాయము 10వ వచనాన్ని చదివితే, యెషయా గ్రంథం 59వ అధ్యాయము 10వ వచనం చదివితే ఇలాగ వ్రాయబడి ఉంది: గోడ కొరకు గుడ్డి వారి వలె తడువులాడుచున్నాము, కన్నులు లేని వారి వలె తడువులాడుచున్నాం. అంటే కన్నులు లేని వారి వలె అంటే కన్నులు ఉన్నవాళ్ళ కాదిళ్ళు, కన్నులున్నాయి. ఏ కన్నులున్నాయి? బాహ్య సంబంధమైన కన్నులు ఉన్నాయి, కానీ ఆత్మ సంబంధమైన కన్నులు కలిగిన వారు కారు. కాబట్టి ప్రియులారా, ఏవి సత్యమైనవో ఏది సత్యమైనవో తెలుసుకోలేకపోతూ ఉన్నారు, ఏది సత్యమో గ్రహించలేకపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గోడ కొరకు మధ్యాహ్నం వేళ తడువులాడుతూ ఉన్నట్టుగా వాళ్ళు బతుకుందంటండి. అంధకారమైన మనసు ఏం చేస్తుందంటే పాపం వైపు, శాపం వైపు, చీకటి వైపు నడిపిస్తూ ఉంటుంది. గుడ్డోడికి ప్రియులారా ఇంకొకడు వచ్చి చెయ్యి పట్టుకు నడిపిస్తేనే కానీ వాడు దారిలో నడవలేడు. వాడిని చెయ్యి పట్టుకునేవాడు లేనంత వరకు కూడా వాడేం చేస్తాడు? తన దగ్గర ఉన్నటువంటి కర్రతో దారి తడుముకుంటూ ఉంటాడు. మనం అలా ఉండకూడదు. 2025 సంవత్సరంలో ప్రవేశిస్తున్నటువంటి మనము ఎలా ఉండాలి అని కనుక ఆలోచన చేసినట్లయితే కన్నులు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఏ కన్నులు అని అంటే చూచే కన్నులు, ఆత్మ సంబంధమైనటువంటి కన్నులు కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని యొక్క లేఖనాలను మనం చదువుతూ ఉన్నప్పుడు కీర్తన గ్రంథము 82వ కీర్తన, 82వ కీర్తనలో ఇలాగ వ్రాయబడి ఉంది. 5వ చరణం, 82 5వ చరణములో అమ్మా, జనములకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. గమనించండి, ఏదైనా అజ్ఞానంలో నుండి బయటకు వస్తేనే కానీ వెలుగు అనేది అర్థం కాదు. అజ్ఞానములో ఉన్నంత వరకు కూడా వారికి చీకటి చీకటిగా అనిపించదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి అపోస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ప్రియులారా 4 అధ్యాయము 17, 18, 19 వచనాలను గనక మనం చదివితే, ఒక నూతన సంవత్సరములో అడుగు పెడుతూ ఉన్నావే, ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదకరముగా ఉండాలి అని అంటే, దీవెనకరముగా ఉండాలి అని అంటే, మేలుకరముగా ఉండాలి అని అంటే నువ్వు ఎలాగుండాలి అంటే గుడ్డోడుగా ఉండకూడదు, అంధకారమైన మనసు కలిగిన వాడుగా ఉండకూడదు, మిట్ట మధ్యాహ్నము గోడ కొరకు తడవలాడేవాడుగా ఉండకూడదు. ఎలా ఉండాలి అని అంటే కన్నులు కలిగిన వాడుగా ఉండాలి.
నీ కన్నులు చూడడానికి అపవాది అవకాశం ఇవ్వట్లేదు. ఏం చేసింది? 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చదివితే, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ఏం చేసిందంట? వారి కన్నులకు గుడ్డితనము కలుగజేసింది. కన్నులున్నాయి కానీ ప్రియులారా చూచే కన్నులు లేవు, గ్రహించే కన్నులు లేవు. అయ్యో ఇది అంధకారము అని చెప్పి, అయ్యో ఇది బురద అని చెప్పి, అయ్యో ఇది శాపము అని చెప్పి చూచే కన్నులు లేవు. నా ప్రియ దేవుని బిడలారా, నా ప్రియ స్నేహితులారా, 2025 సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మీకు కృప కలిగిన దేవుని హస్తము తోడుగా ఉండాలి అని అంటే మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే పోకిరీ చేష్టలు విడిచిపెట్టాలి, అంధకారమైన మనసు విడిచిపెట్టాలి. వింటున్నారా దేవుని బిడలారా? దేవుని యొక్క లేఖనం మనం ఆలోచన చేసినట్లయితే, లేఖనాలను మనము ఆలోచన చేసినట్లయితే, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో పేతురు మహాశయుడు ఇలాగంటా ఉన్నాడు. మొదటి పత్రిక పేతురు 2వ అధ్యాయము 9వ వచనములో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయం. చూడండి ప్రియులారా, చీకటిలో నుండి పిలవడానికి ఒక ఆయన వచ్చాడు. ఆయన మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు, రండి వెలుగులోనికి రండి, నేను మీకు మేలు కలగజేస్తాను. కాబట్టి 2025వ సంవత్సరంలోనికి మనము ప్రవేశించుతూ ఉన్నాము. 2024వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ ఉన్నాం. కొంతమంది అంటారు, ప్రయాణం చేసేటప్పుడు ఎవరినైనా తీసుకుని వెళ్తూ ఉంటే ఏంటమ్మా పిల్లిని చక్కనేసుకెళ్తున్నావు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏదైనా శుభకార్యానికి వెళుతూ ఉన్నప్పుడు కొందరు అభిప్రాయం ఏంటంటే వీరిని తీసుకుని వెళ్ళకూడదు, వీరిని తీసుకుని వెళ్తే మంచిది కాదు అని మనుషుల యొక్క అభిప్రాయం. పరిశుద్ధాత్మ దేవుడు అదే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి నీతో కూడా ఈ కార్యాలు రాకూడదు. ఆమేన్. ఏ కార్యాలు? ఏ కార్యాలు ప్రియులారా? అంధకారమైనటువంటి కార్యాలు రాకూడదు. అంధకారమైనటువంటి కార్యాలు రాకూడదు. రెండో మాట ఏమంటా ఉన్నాడు? హృదయ కాఠిన్యము. రెండో మాట ఏంటమ్మా? హృదయ కాఠిన్యము గతించాలి. మొదటిది అంధకారమైన మనసు గతించాలి. రెండోది హృదయ కాఠిన్యము గతించాలి. మొదటి మాట ఏంటమ్మా? అంధకారమైన మనసు గతించాలి. రెండో మాట హృదయ కాఠిన్యము గతించాలి. అంటే బండబారిపోయినటువంటి తనం అన్నమాట అండి. బండబారిపోయినటువంటి తనం ఎలా ఉంటుంది అని అంటే ప్రియులారా, బండబారిపోయిన మనసు ఎలా ఉంటుంది అని అంటే దేవునిని సంతోషపెట్టే పనులు చేయకుండా తనను తాను సంతోషపెట్టుకునే పనులు చేస్తారట. బండబారిపోయిన తనం ఎలా ఉంటుందంట?
దేవునిని సంతోషపెట్టే పనులు చేయకుండా తనను తాను సంతోషపెట్టుకునే పనులు, అంటే దేవునికి వ్యతిరేకముగా తమ హృదయాలను కఠినము చేసుకుంటూ ఉంటారు. హెబ్రీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 13వ వచనములో పౌలు భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పాను. వినండి ప్రియులారా, 40 సంవత్సరాల అరణ్య మార్గములో మన పితరులైనటువంటి వారు ఏం చేశారంటే హృదయములను కఠినపరుచుకున్నారు. కాబట్టి ప్రియులారా, 40 దినాల్లో జరగవలసినటువంటి ఆశీర్వాదము ఎంతకాలం పట్టింది? 40 దినాల్లో కళ్ళెదురు కనబడవలసిన ఆశీర్వాదము 40 సంవత్సరాలు పట్టేసింది. ప్రియులారా, హృదయాన్ని కఠినపరుచుకుంటే ఎంత నష్టమో. మోషే వెళ్ళి ఫరోతో మాట్లాడుతూ ఉన్నాడు. నిర్గమకాండం 8వ అధ్యాయం 15వ వచనంలో మాట్లాడిన ప్రతిసారి కూడా మోషే నీకు వందనాలు, నీ దేవునికి వందనాలు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈసారి ఇంక నేను నా మనసును కఠినం చేసుకోను, వెళ్ళనిస్తాను అని చెప్తూ ఉండేవాడు. మోషే వెళ్ళిపోయిన తర్వాత మరలా మనసును ఏం చేసేవాడు? కఠినం చేసుకునేవాడు. దాని పర్యవసానం ఏమైంది అని అంటే ప్రియులారా, కూలోడు దగ్గర నుండి రాజు సింహాసనం వరకు కూడా జ్యేష్ఠ సంతానాన్ని కోల్పోయారు. వినండి ప్రియమైనటువంటి దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, తలబిరుసు అనేది బండబారిపోయిన జీవితానికి గుర్తు. తలబిరుసు ఎన్నో క్రూరమైన కార్యాలు జరిగేటట్టుగా చేస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మీకేముండకూడదు అని అంటే హృదయ కాఠిన్యము ఉండకూడదు, అది గతించాలి. ఇప్పుడు ఈ నూతన సంవత్సరంలో మీరు ఎలా అడుగు పెట్టాలంటే అంధకారమైన మనసును విడిచిపెట్టి అడుగు పెట్టాలి. హృదయ కాఠిన్యమును విడిచిపెట్టి ఏం చేయాలి? అడుగు పెట్టాలి. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృప కలిగిన దేవుడు ఇంకా అపోస్తలుడైన పౌలు ద్వారా మనం చదువుతూ ఉన్నప్పుడు అంధకారమైన మనసు గతించాలి, హృదయ కాఠిన్యము గతించాలి. మూడవదిగా చూస్తే అజ్ఞానము గతించాలి. ఏం గతించాలమ్మా? అజ్ఞానము గతించాలి. అజ్ఞానం అని అంటే ప్రియులారా, మనము దేవుని ఎరిగి ఉండి కూడా ఆయన్ని దేవునిగా మహిమపరచలేకపోతూ ఉన్నాం. ఆయన దేవుడని తెలుసు, ఆయనే రాజు అని తెలుసు, ఆయనే రక్షకుడని తెలుసు, ఆయన ఒక్కడే పరము నుండి భూమి మీదకి వచ్చిన వాడని తెలుసు, ఆకాశానికి భూమికి మధ్యలో ప్రాణం పెట్టిన వాడని తెలుసు, తిరిగి లేచిన వాడు అని తెలుసు. కానీ సమయం వచ్చినప్పుడు లోకస్తులతో కలిసిపోయి అందరిలో ఆయన కూడా ఒకడన్నట్లుగా ప్రియులారా మాట్లాడుతూ ఉంటా. కాబట్టి ఏం విడిచిపెట్టాలి? అజ్ఞానం విడిచిపెట్టాలి. మొదటి మాట అంధకారమైన మనస్సు గతించాలి. రెండో మాట హృదయ కాఠిన్యం గతించాలి. మూడో మాట అజ్ఞానం గతించాలి. నాలుగో మాట వ్యర్థత గతించాలి. వ్యర్థత అనే మాటకు అర్థం ఏంటంటే, కొంచెం అక్కడే నేను చదువుతాను ప్రియులారా, మీకు అర్థం అవడానికి. రండి ఒకసారి ప్రియులారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 18వ వచనంలో ఏమని రాయబడిందంటే, దేవుని వలన కలుగు జీవములో నుండి వేరు పరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి. అంటే వ్యర్థత అనే మాటకు అర్థం ఏంటంటే దేవుని యొక్క జీవములో నుండి వేరుపరచబడిన వారు. వింటున్నారా? దేవుని యొక్క జీవములో నుండి వేరుపరచబడినటువంటి వారు. అంటే ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా, జీవించుచున్నావన్న పేరు ఉంది కానీ ప్రియులారా, విశ్వాసం అన్న పేరు ఉంది కానీ మనం వేరు చేయబడ్డాం. దేవునిలో అంటు కట్టబడిన వారం కాదు. యోహాను సువార్తలో 15 అధ్యాయం 21 వచనం అంటాడు, మీరు నాతోటే ఉన్నారు కానీ నన్ను ఎరగరు, మీరు నన్ను పంపిన తండ్రిని అంతకంటే ఎరగరు. చదువుతారన్నమాట. 15:21 అమ్మా. అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు. వినండి వినండి, 21వ వచనం. అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు. ప్రియులారా, ఎరుగరు. నాతోనే ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు, అయినా కానీ నన్ను చూస్తూ ఉన్నారు. కానీ దేవుణ్ణి మాకు చూపించు, దేవుణ్ణి మాకు చూపించని అడుగుతా ఉన్నారు. యేసు ప్రభు అంటారు, నన్ను చూసినోడు నా తండ్రిని చూచినట్టే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటిది అంధకారమైన మనసు గతించాలి. రెండవది హృదయ కాఠిన్యం గతించాలి. మూడో మాట అజ్ఞానం గతించాలి. నాలుగో మాట వ్యర్థత, అంటే క్రీస్తుకు వేరుగా ఉండడం, మనకు దూరమగునుగా కన్నట్లుగా ఆయనలో అంటు కట్టబడిన వారముగా ఉండాలి. ఐదో మాట కనుక మనం ఆలోచన చేస్తే 19వ వచనంలో వ్రాయబడి ఉంది, వారు సిగ్గులేని వారయ్యుండి. ఎలా ఉన్నారమ్మా? వారు సిగ్గులేని వారయ్యుండి. ఎవరు వారు అని గనక ఆలోచన చేస్తే తిమోతి మొదటి పత్రికలో 4 అధ్యాయము 2వ వచనంలో అంటాడు, వాత వేయబడిన మనసాక్షి కలిగిన వారు. ఎవరు వారు?
వాత వేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి వారు అంటే ప్రియులారా, తప్పు తప్పుగా అనిపించదు వీళ్ళకి, పాపం పాపముగా అనిపించదు, సిగ్గు సిగ్గుగా అసలే అనిపించదు. వినండి ప్రియులారా, వాత వేయబడిన మనస్సాక్షి. వాత అంటే ప్రియులారా, ఇదివరకు మన చిన్నప్పుడు ఇంత ఈ టెక్నాలజీ మెడిసిన్ వృద్ధి కాకముందు ఏదైనా ప్రియులారా కడుపుకి అజీర్తి కలిగితే అమ్మోళ్ళు ఏం చేసేవారంటే మనల్ని పడుకోబెట్టి నూనె బాగా మరగబెట్టి నూనెలో సూది పెట్టి ఆ సూదిలో ప్రియులారా సూదితో ఆ నూనెలో ముంచి ఆ ముంచినటువంటి సూది మన పొట్ట మీద ప్రియులారా మచ్చలేసేవారు. ప్రియులారా ఎందుకు వేసేవారు అని అంటే అప్పట్లో ప్రియులారా రోగం కొరకు వేసేవారు. కానీ నేను చెప్తా ఉన్నాను, ఆ మచ్చలు ఏదైతే ప్రియులారా ఎవరికైతే ఉంటాయో దాని మీదకి వెళ్ళి మీరు గెల్లండి, వాళ్ళకి బాధ తెలీదు. దాని మీద కొట్టండి, వాళ్ళకి తెలీదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సిగ్గులేని వారు పాపములో ఇలాగే ఉంటారు. వాళ్ళకి సిగ్గు అనిపించదు, వాళ్ళకి తప్పు అనిపించదు, వాళ్ళకి బాధ అనిపించదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమని రాస్తా ఉన్నాడు? వారు ఎలాంటి వారంట? వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వారు. వారు ఎలాంటి వారు అని అంటే వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగినటువంటి వారు అని మనం చదువుతున్నాం. అందుకే కొలస్సీలు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 5వ వచనంలో పౌలు భక్తుడు ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయము 5వ వచనంలో, కావున భూమి మీద ఉన్న అనగా ఆ ఆ ఆ ఆ చూడండి చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉంది. అంటే ప్రియులారా, 5వ వచనంలో ఆఖరి భాగంలో ఏమంటాడో తెలుసా? చంపివేయండి అంటాడు. ఏమంటాడమ్మా? చంపివేయండి. నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నటువంటి మనము అంధకారమైన మనసు ఏం చేయాలి? చంపేయాలి. హృదయ కాఠిన్యం చంపేయాలి. అజ్ఞానం చంపేయాలి. వ్యర్థత చంపేయాలి. సిగ్గులేనితనాన్ని చంపేయాలి. నూతన సంవత్సరం కొరకు కృప కలిగిన దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. తల వంచండి, కళ్ళు మూయండి. క్రొత్త ఏడు మొదలు పెట్టెనో మనం బ్రతుకునందు, క్రొత్త ఏ నిసి మొదలు పెట్టెనో.